Hi guys, good morning, welcome back to my channel. This is your AnwarMohammadMotoVlogs. Hi చెప్పు.
Hi.
And his name is John C.
అన్న గాలి పట్టాలన్నా, గాలి పట్టాలి నైట్ రోజులు.
ఉండరా రే స్వామి, నీ పెద్ద ఈ
కూలి కూలి ఎంత బ్యాగులు మోస్తున్నాడు గాయస్. హైదరాబాద్లో వెల్ సెట్టెడ్, కానీ Tirumala కి వచ్చి బ్యాగులు మోస్తున్నాడు. అబ్బో కూలి ఎంతమ్మా?
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు ఒకడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
సో గాయస్ ఇప్పుడైతే మాకు దర్శనం అయితే అయిపోయింది. ఇంకా డిన్నర్ చేసేదానికి అయితే వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళి అయితే మేము ఇంకా అయితే కొట్టేసి ఇంకా వెళ్తాం అనమాట. సో తినేదానికి రూమ్కి అయితే వెళ్ళిపోదాం. సో టైం వచ్చి మీకు 9:50 అయితే అయిపోయింది. ఫోటో వీడియోలో ఇది చెప్పు సారు ఎట్రా.
స్టైలు మారింది, నా నడక మారింది.
ఈ మాత్రం సౌందర్యానికే ఇంత దాసులు అయిపోయావే, ఇంతకన్నా లోకోత్తరమైన సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావో.
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర.
Hi guys, good morning, welcome back to my channel. This is your AnwarMohammadMotoVlogs. So present అయితే కార్లో అయితే ఉన్నాం. సో మీకు తమిళ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడైతే మేము Tirumala కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. సో ఈ రోజు దర్శనం వచ్చి మాకు 2కి అయితే ఉంది ఆఫ్టర్నూన్. సో ఇప్పుడు నేనైతే రెడీ అయితే అయిపోయాను. సో ఫుల్గా అయితే రెడీ అయితే అయిపోయాను. సో లుక్ అయితే ఎలా ఉంది కింద కామెంట్ చేసేయండి.
రాజా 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 బొబ్బిలి రాజా, కంటి చూపుతోనే ఊపింటే లాలు జెండా.
అనేది స్టార్ట్ చేస్తాను. నాతో పాటు షారు, మా అన్న, ఇంకా శివ, హరేంద్ర అన్న అయితే వస్తున్నాడు. 5 మెంబర్స్ అయితే కలిసి కార్లో అయితే Trip అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ టైం మన వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా Like, షేర్, Subscribe చేయండి. ఇప్పుడు మా ఛానల్ Subscribe చేయకపోతే ఖచ్చితంగా Subscribe చేసి Support చేస్తారని చెప్పి అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం, ఏమైనా ఉంటే వెళ్తా వెళ్తా మాట్లాడుకుందాం గైస్. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని చెప్పి అనుకుంటున్నాను. దీంట్లో కొంచెం ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది పక్కా అయితే. షారు ఉన్నాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది.
అభి మజా ఆయేగా నా భిడు.
షారు హాయ్ చెప్పు చూడు.
హాయ్
హాయ్ చెప్పరా.
Life is very short, appa. Always be happy.
His name is John C.
Guys ఫైనల్గా Trip అనేది అయితే స్టార్ట్ చేసాం. మన Trip స్టార్ట్ చేసినానే ఫస్ట్ టోల్ ప్లాజా అనమాట. ఇది మాకు ట్రిప్లో వెంకటాచలం టోల్ ప్లాజా. మేము ఇంటికాడ నుంచి ఈ Trip ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో మంచి పీస్ఫుల్ వైబ్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా అన్నమయ్య సాంగ్స్ అయితే పెట్టుకొని వింటా అయితే వెళ్తా ఉన్నాం ఈ ట్రిప్లో. పట్టాలన్నా గాలి పట్టాలి నైట్రోజన్. ప్రజెంట్ ఇప్పుడు ఎక్కడ అంటే మనకి నాయుడుపేట అయితే దాటామన్నమాట. నాయుడుపేట స్టేషన్ అయితే చూడండి ఎలా ఉందో, సూపర్ అయితే ఉంది. కాళహస్తిలోకి అయితే ఎంటర్ అవుతా ఉన్నాం.
అబ్బా తక్కువ ఉంది ఫ్రెండ్స్,
బ్రహ్మచర్యము.
మెత్తగా ఉంది ఫ్రెండ్స్. పరుపు అంటున్నాడు, అసలు పరుపు కూడా ఉండదు ఫ్రెండ్స్ అంటున్నాడు మా ఫ్రెండ్.
బాగానే ఎక్స్ట్రా తింటున్నారా?
ఫ్రెండ్స్ ఇన్ని రోజులు మేము Tirumala Trip వెళ్ళినప్పుడు అలా కారులో మా కారు ఎప్పుడు ఎగరేయలేదు. షారు ఉండడం వల్ల మా కారు అయితే ఎగరేస్తా ఉంది, గాల్లో ఎగరతా ఉన్నా. అదృష్టం అంటా మాకు. ఈడెందుకు నవ్వుతున్నాడు మాకు తెలీదు.
ఏం ఫీల్ ఉన్నది మామ.
సిట్టుకి పందిరేయాలని పిచ్చి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
మాకు ఈ ట్రిప్లో థర్డ్ టోల్ ప్లాజా అనమాట. ఇలా సాంగ్స్ అయితే వినుకుంటా మేము అయితే ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చేసాం. సో ఇంకా Tirupathi కి ఒక 20 కిలోమీటర్స్ ఉండగా లాస్ట్ టోల్ ప్లాజా ఇదే అనమాట. గైస్ ఫైనల్లీ Tirupathi లోని మన గరుడవారధి ఫ్లైఓవర్ అయితే ఎక్కామన్నమాట ఇప్పుడే. సో ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మీకు రైట్ సైడ్లో కపిల్ తీర్థం వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. సో ఎదురుగా కొండలు అయితే చూడండి గైస్, ఎదురుగా బోటు మీద అయితే కనిపిస్తున్నాయి కదా అన్ని సంకీర్తనలు అనమాట. ఇంకా మీకు రైట్ సైడ్లో వచ్చి కపిల్ తీర్థం వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది. ఇంకా లెఫ్ట్ అయితే వెళ్ళిపోవాలి గైస్. ఇదే అనమాట శ్రీనివాస రెసిడెన్సీ. లాస్ట్ టైం అయితే వచ్చినప్పుడు ఇక్కడైతే స్టే చేసాం అనమాట. సో లోపలికి వెళ్తే ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళది అలిపిరి డిపో అయితే ఉంటుంది. సో ఇంకా ముందుకు రాగానే ఇంకా చెక్ పోస్ట్ అయితే దాటేయంగానే ఇంకా Tirumala లోకి అయితే ఎంటర్ అయిపోతాం మనం. ఇంకా ఎదురుగా కనిపిస్తుంది కదా ఇదే సప్తగిరి చెక్ పోస్ట్ అనమాట. సో వెహికల్స్ అయితే చూడండి ఎన్ని అయితే ఆగున్నాయో. ఇప్పుడు రైట్లో ఆగేవాళ్ళం. సో ఈసారి అయితే లెఫ్ట్లోకి అయితే వెళ్ళాం ఫస్ట్ లైన్లోకి. సో ఎంత తొందరగా వెళ్ళామంటే చెకింగ్ కౌంటర్ కాడికి, సో అంత తొందరగా అయితే వెళ్ళిపోయామంట. ఇక్కడైతే దిగైతే మేము ఇంకా లగేజ్ అయితే అన్నీ అయితే తీసుకొని ఇంకా స్కానింగ్ అయితే చేయించుకోవాలా. సో అందరూ అయితే మా అన్న అయితే కార్లో అయితే కూర్చోన్నాడు. మేము అందరూ దిగేసి చెకింగ్ కౌంటర్ కాడికి అయితే వెళ్ళి బ్యాగులన్నీ అయితే స్కాన్ చేయించేసుకుని బయటకు అయితే వచ్చేసాం అనమాట. కూలి కూలి ఎంత అబ్బో కూలి ఎంతమ్మా? బ్యాగులు మోస్తున్నాడు గాయస్. హైదరాబాద్లో వెల్ సెటెడ్ కానీ Tirumala కి వచ్చి బ్యాగులు మోస్తున్నాడు.
తిక్క తీరిపోతుంది ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.
ఇక్కడికి వచ్చి ఇలా చూస్తూ ఉంటే ఒక హెవెన్లో ఉన్నట్టు ఉంటుంది. ఇంకా సప్తగిరి చెక్ పోస్ట్ కాడ నుంచి కొంచెం ముందుకు రాగానే హిల్స్ అయితే చూడండి.
కొండలలో నెలకొన్న నేటి రాయడువాడు.
గాయస్ ఫైనల్లీ కొండ అయితే ఎక్కుతున్నాం. సో చూడండి ఎదురుగా చెట్లు కానీ పీస్ఫుల్ వైబ్ అయితే అనిపిస్తుంది ఇక్కడికైతే వస్తే. ఈ Tirumala ఘాట్ రోడ్ అనేది చాలా పవర్ఫుల్ అనమాట. సో ఎక్కేప్పుడు ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు చాలా అబ్జర్వ్ చేసుకుంటే వెళ్ళాలి. ఈ ఘాట్ రోడ్ అనేది చాలా డేంజర్ అనమాట. మాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మేము ఇది ఫోర్త్ టైం ఫిఫ్త్ టైం అనుకుంటా. సో ఈ బస్సులు వెళ్తా ఉన్నాయని చెప్పి సైడ్ ఉందని చెప్పి దూరేయకుండా సో జాగ్రత్తగా అయితే వెళ్ళండి గాయస్.
శివా, రెండే మూడే మూడు టర్నింగ్లు వస్తాయి.
పెద్ద మలుపులు
అయ్యి చిన్న మలుపులు కాదు, చూడు కావాలంటే.
మొల్లలు తురుముల ముడిచిన వనమున మొల్లపు సహసపు మురిపెమున.
ఫైనల్లీ మనం కొండ మీదకి అయితే వచ్చేసాక సో గ్రీనరీ చూడండి ఎలా ఎంత ఉందో, చెట్లు సూపర్ అయితే ఉంది కదా. ఇదే చెక్ పోస్ట్ అనమాట. ఇది ఈ చెక్ పోస్ట్ దాటేస్తే ఇంకా మనం Tirumala లోకి పైకి అయితే వచ్చేసినట్టు అనమాట. ఇది కొండ మీదకి వచ్చాక మేము రూమ్స్ కోసం వెతకాల. ఇంకా టికెట్ అయితే ఉంది కదా మా కాడ, మేము బుక్ చేసుకుంది. ఇంకా ఏటీసీ సర్కిల్ కాడికి అయితే వెళ్ళాలా. ఇది వచ్చి రిసార్ట్స్ అయితే ఉన్నాయి, మేబీ సెలబ్రిటీస్ ఎవరైనా వస్తే వాళ్ళ కోసం అయితే అనమాట. మేమైతే ఏటీసీ సర్కిల్ కాడికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే మా టికెట్స్ అయితే ఉంటాయి కదా, అది వచ్చి ఆన్లైన్ స్కానింగ్ అయితే ఉండదు అనమాట. స్కాన్ చేయించుకుంటే మనం మొబైల్కి అయితే ఓటీపీ అయితే వస్తుంది. మాకు ఒక 5 minutes అయితే ఓటీపీ అయితే వచ్చేసింది. నా పేరు మీద ఇంకా శివ పేరు మీద అయితే మేము రూమ్ అయితే బుక్ చేసాం అనమాట 2 months back. ఆ ఓటీపీ వచ్చే టైంలో మేము ఒక టీ తాగుదాం అని చెప్పి అయితే అనుకున్నాం. ఇంకా పైకి అయితే వచ్చేసాక ఇక చూడండి జనాలు అయితే ఎంతమంది అయితే ఉన్నారో. వీళ్ళంతా రూమ్స్ కోసం వెయిట్ చేసేవాళ్ళు. అదే రోజు అయితే కళ్యాణం అయితే జరుగుతా అనేది అనమాట. ఇంకా మాకు అయితే లాస్ట్ టైం అయితే కొంచెం లేట్ అయితే అయింది. ఇప్పుడైతే 5 minutesలో రూమ్ అయితే ఓటీపీ అయితే వచ్చేసింది మాకు. ఇంకా మాకు రామ్ బగీచాలో అయితే రూమ్ అయితే వచ్చింది అనమాట. ఇంకా అక్కడికి వెళ్తే వెళ్తున్నాం.
A few moments later.
Hi friends, ఇప్పుడైతే మనం రూమ్కి అయితే వచ్చేసాం అనమాట. మాకు వచ్చి పై కొండ మీద కూర్చున్నమాట రామ్ బగీచా బ్లూలో అయితే వచ్చేసింది మెసేజ్ అయితే. ఇంకా అక్కడి నుంచి వచ్చి డైరెక్ట్ రూమ్కి అయితే వచ్చేసాం. సో ఒకసారి రూమ్ అయితే చూపిస్తుంది చూడండి మీకు. ఇంకా రూమ్ అవుట్ సైడ్ అయితే చూడండి లొకేషన్ అయితే ఎలా ఉందో సూపర్ అయితే ఉంది కదా. ఇంకా మీకు మాకు రూమ్ వచ్చి 383 అనమాట రూమ్ నెంబరు. ఈ రూమ్ కాస్ట్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ 50 రూపీసే. కానీ మనకు ఆన్లైన్లో టికెట్ బుక్ చేసేటప్పుడు 500 రూపీస్ ఎక్స్ట్రా కట్ అవుద్ది. ఆన్లైన్ టికెట్స్ అప్పుడు మనం బుక్ చేసేటప్పుడు డిపాజిట్ కోసం 500 ఎక్స్ట్రా అయితే కట్ చేస్తారు. తర్వాత వచ్చి మనకి రిటర్న్ అయితే పడిపోతాయి 500 అనేది. సో గాయస్ ఇప్పుడైతే మేము కళ్యాణ కట్టకాడికి అయితే వెళ్తున్నాం. మన హరేంద్ర అన్న అయితే గుండె చేపిస్తాడంట. సో ఇదే అనమాట. ఇక్కడి నుంచి అట్టయితే వెళ్ళాలి మనం లోపలికి. సో లాస్ట్ టైం కూడా ఇక్కడైతే రూమ్ వచ్చింది మాకు. సార్ ఏడా పెళ్ళిళ్ళు చేసేది
Bro.
ఏనా సార్? సార్ Tirumala కి రావడం Fourth time
Fourth time. Today Sunday.
coming Sunday.
కానీ దర్శనానికి టికెట్ దొరకలేదు ఫ్రెండ్స్
నాకు.
A few inches later.
Hi guys, ఇప్పుడైతే మీకు అప్డేట్ ఏంటంటే, సో ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయితే అయిపోయినాం. సో దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మాకైతే 2కి అనమాట దర్శనం. సో మీకు ఒక బ్యాక్ సైడ్ నుంచి అయితే లుక్ చూపిస్తాం. మనం అయితే పంచి అయితే కట్టేసాం. సో ఎవ్రీ ఇయర్ మనం దర్శనానికి వచ్చినప్పుడల్లా పంచి అయితే కడతాం, ట్రెడిషనల్ కాబట్టి. షారు అయితే రావట్లేదు దర్శనానికి, షారు అయితే ఇక్కడే ఉన్నామంట. షారుకి అయితే టికెట్ బుక్ చేయలేదు మేము. సో మేము లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ అయితే టికెట్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే మేము అయితే దర్శనానికి వెళ్తున్నాం. సో 2కి మాకు దర్శనం, ఇప్పుడు టైం అయితే ఇంకా 10 మినిట్స్ అయితే ఉంది. నైట్ 9కి అయితే దర్శనం ఉంది. చాలా మందికి, కొంతమంది ఇప్పుడే వెళ్ళిపోతుంది దర్శనానికి. సో పంపించేస్తా ఉన్నారు. సో ఇప్పుడైతే నేను అయితే రెడీ అయిపోయాను, మా అన్న అయితే రెడీ అయిపోయాడు, ఇంకా శివ అయితే రెడీ అవుతున్నాడు. శివ హరినారాయణ అయితే రెడీ అయిపోయాక ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం. దర్శనానికి అయితే వెళ్ళేసి వచ్చాకైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను గైస్. సో లుక్ అయితే ఎలా ఉంది కింద కామెంట్ చేయండి.
1 hour later. 2 hours later. 3 hours later. 20 minutes later.
ఇప్పుడైతే దర్శనం అయితే చేసుకుని వచ్చేసాము, లడ్లు అయితే తీసుకొచ్చేసాము చూడండి. హాయ్ చెప్పరా. ఇప్పుడే షారు అయితే వచ్చాడు.
హాయ్ చెప్పండి, ఎవరు కనుక్కున్నారు?
హలో,
ఏ సంగతి?
ఏం ఫోన్ చేస్తున్నారా?
అన్నం తిన్నా? ఎక్కడ తిన్నావా?
ఆడ తినేసా.
ఎక్కడ?
ఆడవాళ్ళ ఆడికి ఎందుకు?
Hi hi hi.
ఇప్పుడే దర్శనం అయితే అయిపోయింది మాకు.
దర్శనం అయింది.
లడ్లు అయితే తీసుకొచ్చాము.
బాగా కనిపించాడు దేవుడు.
వెంకటేశ్వర స్వామి అయితే మేము కల్లారా చూసాము, బాగా బాగా అయితే కనిపించాము మాకైతే.
<laughs> ఈ మాత్రం సౌందర్యానికే ఇంత దాసులు అయిపోయావే, ఇంతకన్నా లోకోత్తరమైన సౌందర్యాన్ని చూస్తే ఇంకేమైపోతావో.
మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున.
ఇప్పుడు డిన్నర్ చేసేదానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడికి వెళ్ళేది మేము టెంకాయ అయితే కొట్టేసి ఇంకా వెళ్తాం అనమాట. సో తినేదానికి రూమ్కి అయితే వెళ్ళిపోదాం. కడ్డీలు కానీ టెంకాయలు కానీ అన్ని సామాగ్రి అయితే మొత్తం అమ్ముతారు. టైం వచ్చి మీకు 9:50 అయితే అయిపోయింది. వీడియోలో ఇది
వీడియో చెప్తున్నా.
చెప్పు సారు ఎట్రా.
స్టైల్ మారింది, నా నడక మారింది.
చూడండి గైస్, లుక్ అయితే ఎలా ఉందో, చలిపడుతుందని చెప్పి అయితే మనదైతే వేసేసుకున్నాం అనమాట పైన. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా Like చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి. ఇంతవరకు మన ఛానల్ Subscribe చేయకపోతే ఖచ్చితంగా Subscribe చేసి Support చేస్తారని చెప్పి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మేమైతే డిన్నర్ అయితే చేయాలా. సో అట్లనే ఒక దగ్గర పెట్టేసి అయితే ఇప్పుడు మేము డిన్నర్ చేసేసి వచ్చి రూమ్లో అయితే పడుకుంటాం. సారు వస్తున్నాడు వెనక. సారు హాయ్ చెప్పు సారు.
షారు మధ్యాహ్నం దాకా హ్యాపీగా ఎంజాయ్ చేశాడంట రూమ్లో పడుకొని.
వాయు పులికే.
ఎన్ని గంటలకు పోయారా?
ఇప్పుడు చలి పుడుతుంది, చలి ఎర్ర తీసేస్తుంది భయ.
సరే,
బయట బయట చలి ఎర్ర తీసేస్తుంది భయ.
రూమ్ బాయ్ తాళం ఓపెన్ చేయండి సార్. సర్వీస్ పోయి.
A few moments later.
మేమైతే తినడానికి అయితే రెడీ అయిపోయి వచ్చేసాం. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుని ఇంకా మా అన్న అయితే చపాతీ తిన్నాడు, ఇంకా హరేంద్ర నూడిల్స్ అయితే తిన్నాడు, నేనైతే గోపి రైస్ అయితే తిన్నాను, నేను శివ అయితే. Come on Sharu, speed speed.
Car వెనక
దేవుడా Tirumala దేవుడా.
డిన్నర్ అయితే చేసాం. నేనైతే ఒక వెజ్ ఫ్రైడ్ రైస్, శివ అయితే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తిన్నాడు. ఇంకా మా బ్రో వచ్చి చపాతీ అనమాట. ఎంత హరేంద్ర నూడిల్స్ కదా, ఆయన నూడిల్స్ అయితే తిన్నాడంట. షారు అయితే ఏం తినలేదు, ఆఫ్టర్నూన్ తిన్నాడంట బాగా బిర్రిగా, అందువల్ల మనోడైతే ఏం తినలేదు, కూల్ డ్రింక్తో సరిపెట్టేసాడు.
వెంకటేశ్వర అవతారంలో మాత్రమే నిలబడి ఉంటాడు స్వామి. 24 గంటలు, వారానికి 7 రోజులు, సంవత్సరానికి 365 రోజులు నిలబడి శంఖచక్రాలు ధరించి ఉంటాడు.
మీకు ఎప్పుడూ కూడా వెంకటాచల క్షేత్ర దర్శనానికి అవకాశం వస్తే నేను రానన్న మాట అనవద్దు. రానంటారేమో అన్న అనుమానం ఉంటే వెంకటాచలం రమ్మని అడగవద్దు. ఎందుకో తెలుసా అండి? నాకు తెలుసు చాలా మంది మొన్ననే కదా వెళ్ళొచ్చాం, ఎందుకులేండి Tirupathi అన్న వాళ్ళకి ఆయన దర్శనం ఇవ్వలేదు, కొండ మీదకి రానివ్వలేదు. సేవ టిక్కెట్టు చేతిలో ఉన్న అహంకారానికి పోయిన వాళ్ళకి సేవ లేకుండా చేసి పంపించిన సందర్భాలు ఒకటి కాదు, రెండు కాదు, నాకు ఎన్నో తెలుసు. నేను మీకు పరమ సత్యం చెప్తున్నాను. ఇప్పుడు నేను చెప్తున్న ప్రసంగాన్ని, మీరు వింటున్న విషయాన్ని వెంకటరమణుడు వింటున్నాడు.
బూస్ట్లో షుగర్ ఎక్కువ.
ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. వే తగ్గించుకుంటే మంచిది.
The next day. Later.
Hero hero మార్రా.
మార్రా మార్రా మారు మార్రా.
హాయ్ గాయ్స్, ఇప్పుడైతే మేము రూమ్ అయితే చెక్అవుట్ చేసాం. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసి అయితే స్టార్ట్ అయిపోతాం. సో గాయస్, ఈ వ్లాగ్ ఇక్కడైతే ఎండ్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. సో నిన్నైతే దర్శనానికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి మేము కొంచెం షాపింగ్ అయితే చేసాం అక్కడక్కడ. అవి కూడా షార్ట్స్ అయితే వస్తాయి చూడండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయిపోతే ఖచ్చితంగా నా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే ఫాలో అయిపోండి. ఇంతవరకు మా ఛానల్ Subscribe చేయకపోతే ఖచ్చితంగా Subscribe చేసి Support చేస్తారని చెప్పి కోరుతున్నాను. Tirumala వ్లాగ్ ఇక్కడితో అయిపోయింది. సో నెక్స్ట్ వచ్చి మీకు కాణిపాకకి వెళ్తున్నాను. అది మీకు డే 2 వీడియోలో అయితే వస్తుంది. సో ఈరోజు వచ్చి డే 2 అనమాట. అది వచ్చి నెక్స్ట్ వ్లాగ్లో అయితే వస్తుంది. So see in the next vlog. Love you all, take care.